దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 హల్లెలూయా. హల్లెలూయా చెప్పు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈవెన్ మ్యారేజ్ అయ్యి 2 సంవత్సరాలు అయ్యి బిడ్డలు పుట్టకుండా ఉండటం వల్ల ఇక్కడికి సిద్ధాంతం నుంచి, నువ్వురా, ఇలా రా. ఈ బిడ్డ తీసుకొచ్చింది, ఈ కుమార్తె తీసుకుని వచ్చారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు
మళ్ళీ అప్పటికిప్పుడు దేవుడు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాడు.
మీరేమైనా నాకేం చెప్పారా? పిల్లలు పుట్టలేదు నాకని చెప్పారా? మీరు ఇక్కడ వచ్చిన, ఓకే, ఓకే, అలాగే. దేవుడు నీకు ఆ అమ్మాయిని ఇవ్వబోతున్నాడని ప్రవచనం చెప్పారు. ఆమె నిజమే కరెక్టా?
బిడ్డనిస్తారు.
బిడ్డని ఇస్తారు, అమ్మాయిని ఇస్తారు. ఆ అమ్మాయి కూడా ప్యూర్,
ప్యూర్ వైట్‌గా ఆరోగ్యంగా ఉంటుంది.
ప్యూర్ వైట్‌గా చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నాను. ఇప్పుడు నా కళ్ళజోడు లాగేసుకుంటుంది. ఇచ్చేయి బాబు నా కళ్ళజోడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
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 పట్టుకోమ్మా. ఓకే.
హల్లెలూయా.
ఏం పేరు పెట్టారు? రిషిక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ రిస్కులు తేదు. రిస్క్ ఏముండదు, అంత రిషికే. ఆమేన్.
ఆమేన్.
సో మంచి ఆరోగ్యం కలిగిన బిడ్డని దేవుడు ఇచ్చాడు. మీకు ఎలా అనిపిస్తుంది?
మేమైతే అసలు ఫస్ట్ వచ్చినప్పుడు అయితే అమ్మని అసలు అడగలేదు, అమ్మే తీసుకొచ్చారు. తర్వాత నమ్మి అలాగా 9 వారాలు వచ్చాము. 9 వారాలు వచ్చాక 3 నెలలు పోయాక, 4 నెలలు పోయాక.
మూడో నెల. పాప
ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయింది.
మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారండి దేవుడు.
9 వారాలు అయిపోయిన తర్వాత 3 నెలలు పోయిన తర్వాత కన్సీవ్ అయింది.
3 నెలలు పోయాక. కన్సీవ్ అయింది.
యాపిల్స్ కాయలు బాగా తెచ్చేవారా?
రెండేసి తెచ్చారు.
రెండేసి తెచ్చేవారు.
మేము తెచ్చేవాళ్ళు కదా, మీరే ఎవరైనా ఇచ్చేవారు.
మేమే ఎవరిని ఇచ్చేవాళ్ళమా? అమ్మ.
కొన్ని తెచ్చేవారు.
కొన్ని తెచ్చారు. హల్లెలూయా. మీ నాన్న
పడిపోద్దమ్మా. మళ్ళీ ఇప్పుడు నా హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు అద్భుతం చేశారు. ఈ బిడ్డ వీళ్ళ ఊరు సిద్ధాంతం, పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతం నుంచి వచ్చారు. దేవుడు మరి ఏమైతే చెప్పారో, నీకు కుమార్తెని ఇవ్వబోతున్నాడు దేవుడు, ఒక బిడ్డని ఇవ్వబోతున్నాడు. చాలా తెల్లగా, చాలా ఆరోగ్యంగా. నేను చెప్పడం కాదు, నువ్వు చెప్పోయా.
తెల్లగా ఆరోగ్యంగా ఉన్న బిడ్డ, ఎనర్జీగా ఉన్న బిడ్డని ఇస్తాడు. దేవుడి బిడ్డ.
అదిగో మోహన్ చెప్తుంది. God bless you. Praise the Lord. God bless you.
దేవుడు.